B R nine టీవీకి స్వాగతం. జనసేన నాయకులు పెదిరెడ్డి ప్రసాదరావు గారు, రెడ్డి చందు గారు, గ్రామ అధ్యక్షులు గంటా ప్రసాద్ గారు ఆధ్వర్యంలో వాకలపూడి రామకృష్ణ నగర్, శెట్టిబలిజ ప్రాంతాల్లో జనసేన నాయకులు పృథ్వీరాజు గారు, టీడీపీ నాయకులు నరుకుర్తి వెంకటేశ్వరరావు గారు, రామదేవ్ సీతయ్య దొర గారు, బీజేపీ నాయకులు రంబాల వెంకటేశ్వరరావు గారు, యార్లగడ్డ రామ్ కుమార్ గారు, జనసేన నాయకులు గింజాల శ్రీనివాస్ గారులతో కలిసి ఇంటింటా ప్రచారం నిర్వహించి రాబోయే ఎన్నికల్లో గ్లాసు గుర్తుకు ఓటు వేసి అఖండ మెజారిటీతో గెలిపించమని కోరిన జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి పంతం నానాజీ గారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ రాబోయే మా ఉమ్మడి ప్రభుత్వంలో ఆరు నెలల లోపుగా మౌలిక వసతులు కల్పిస్తామని, ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేలా చూస్తామని, స్థానిక యువతకి కంపెనీలలో ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని, వాయు కాలుష్య నియంత్రణపై శ్రద్ధ చూపిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు, వీర మహిళలు పాల్గొన్నారు.
నానాజీ గారే కాపు నాయకుడు. ఇది ఎందుకంటే ఇది ఎక్కడికి వెళ్ళినా ఏంటంటే సమస్యలు పరిష్కరించేవారు కావాలి. మనం మామూలుగా ఉండి ఇక్కడే గెలిచి చాలామంది మినిస్టర్లు అయిపోయి తర్వాత మీరెవరండి మేమెవరండి అని అలా ఉండకూడదండి. కష్టపడి ఆయన అందరినీ నేను చూసాను, నేను అంత్యోత్సవ ర్యాలీ లాగా ఉంది అది. సో ప్రజలందరూ ఒకటే. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఏంటంటే సున్నితమైన మనస్కులు. ఒకసారి ఏంటంటే ఇచ్చాం నెత్తి మీద చేయబెట్టాడు, ముద్దులెట్టాడు కాబట్టి ఆయనకి ఇచ్చాం అయిపోయింది. ఏ ఈ బాబు ఏం తప్పు చేశాడు? మేము శ్రీకాకుళంలో చాలామందిని అడిగాం, ఏడు బాబు ఆ బాబు ఏం తప్పు చేశాడు, ఆ అబ్బాయి కూడా బాబు చాలా కష్టపడుతున్నాడు, పథకాలు ఇవ్వము, వాళ్ళు వస్తే పథకాలు ఆఫ్ చేస్తారంటే పవన్ కళ్యాణ్ గారు ఒకటే చెప్పారు, జేబులో ఓ రూపాయి లేకపోయినా కూడా కౌలు రైతులకి లక్ష రూపాయలు ఇచ్చాం మేము, చనిపోయిన కౌలు రైతులందరికీ. మా దగ్గర రేపు అధికారం ఉంటే ఒక పది రూపాయలు ఎక్కువ వేసి ఇస్తాం, కానీ పథకాలు ఎక్కడ ఆపం. ఈ దరిద్రమైన బంధు ఉండదు. ఏ భూమి భూమి గీము భూమి ఉన్నాయి కదా, అవి తాగి చచ్చిపోవడమే. ఎందుకంటే మా ట్రాక్టర్ డ్రైవర్ ఇక్కడే నాకు పొలం శివలాలో ఉంది.
ముందు తర్వాత మిగిలిన విషయాలు చూసుకుందాం. మీరు అందరూ బయటకు వెళ్ళిపోతారు, బాగానే వెళ్ళిపోతారు. నేను ఇళ్ళలోకి వెళ్తున్నాను కదా రోజు, వెళ్తుంటే ప్రతి చోట ఆడవాళ్ళు అడిగి ఇది అడుగుతున్నారు, డ్రైన్, దోమలు, దోమల మందు, బ్లీచింగ్, కుళాయి, మంచినీళ్ళు ఇవి అడుగుతున్నారు తప్ప పెద్ద పెద్ద కోరికలు ఏమి అడగట్లేదు. అవి మామూలుగా పంచాయతీలు చేయవలసినవి. ఈ కన్నబాబు గారు ఏం చేస్తున్నాడు? ఈ కన్నబాబు గారు ఎమ్మెల్యే పదవి ఒకటి సరిపోక వాకలపూడికి ఆయనే ఎమ్మెల్యే, మన సర్పంచ్ ఆయనే సర్పంచ్, వలసపాకలకి ఆయనే సర్పంచ్, రాణిపేటకి ఆయనే సర్పంచ్, తోరణకి ఆయనే సర్పంచ్, చీడికి ఆయనే సర్పంచ్, ఇంద్రపురానికి ఆయనే సర్పంచ్, స్వామినగర్కి ఆయనే సర్పంచ్. అన్నిటికీ ఈ గ్రామాలన్నీ ఎన్నికలు జరిగి ఎవరన్నా వచ్చారనుకో ఆ ఇన్కమ్ ఇతను రాదు. అందుకే సర్పంచ్కి వచ్చి ఇన్కమ్ కూడా ఇతను ఇతను తీసేసుకోవాలన్న కార్యక్రమం మీద అతను ఎన్నికలు జరగనివ్వడు, అలాగే మున్సిపాలిటీలో కలపనివ్వడు. ఈ రెండింటిలో తెలివితేటలు, ప్రెస్ తెలివితేటలు అన్నీ ఇక్కడ చూపించి వాళ్ళ బాబుని వదిలేశాడు దండుకోరానికి. ఆరు ఏడు పంచాయతీల మీద వాళ్ళ బాబు ఇదే పనిలో తిరుగుతారు పొద్దున్న నుంచి లేచి తెచ్చి పంచాయతీల చుట్టూ. పంచాయతీ ఆఫీసులు వాళ్ళ బాబు కూర్చోవాల్సిన అవసరం వస్తుందంటే ప్రతి పంచాయతీ ఆఫీసులో అతను కూర్చుంటాడు. దేనికి అవసరం అండి అంటే ఆ ఫెసిలిటీ ఇచ్చారా ఎమ్మెల్యే బాబు అలా కూర్చోచ్చు, ఎమ్మెల్యే మాగారు నాకు రేపు పొద్దున కూర్చోబెడదాం అంటే మా నాన్న చచ్చిపోయాడు, మా మామగారు చచ్చిపోయాడు, నాకు ఇద్దరు లేరు. ఎలాగా ఈ ఫెసిలిటీ ఉన్నప్పుడు వాడుకోవడం ఎలాగా అని నాకు అర్థం అవట్లా. అలాగే ఇదేదో అడుగుతున్నారు, నల్లబుడిది గురించి ఆల్రెడీ చెప్పాను. అలాగే వేస్ట్ వాటర్ సముద్రంలో కలపడం వలన మత్స్య సంపద లేక వేట వెళ్ళిన వారు పేదరికాన్ని చూస్తున్నారు అన్నారు. అంటే మనకి కాకినాడకి రెండే రెండు అవకాశాలు ఉన్నాయి. ఒకటి సముద్రంలో కలపాలా, లేకపోతే ఏలేరు ఏలేరు దాంట్లో కలిపితే తిరిగి సముద్రంలోకి కలుపుతుంది. కాబట్టి దానికి ఆల్టర్నేటివ్ లేదు. కాబట్టి దీన్ని నిపుణులు ఎవరో ఆ స్థాయిలో ఆలోచించి చేయవలసిన పని. మిగిలిన అన్ని కార్యక్రమాలు అయితే మటుకు ఖచ్చితంగా ప్రభుత్వం వచ్చిన ఐదు ఆరు నెలల లోపల నేను రెండోది ఏది అడగను సీఎం గారిని, మౌలిక సదుపాయాలు అడుగుతాను, మౌలిక సదుపాయాలే తెచ్చుకుంటాం. మా నాయకుడిని కూడా అదే అడుగుతాను, అడిగి ఖచ్చితంగా మౌలిక సదుపాయాలే చేస్తానని చెప్పి తెలియజేస్తూ అందరికీ నమస్కారం.
తర్వాత.